పాత్రికేయ సోదరులందరికీ, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే మా Basavatarakam American Cancer Hospital Research Institute C E O Prabhakar doctor Prabhakar Rao గారికి, medical director and H O D surgical oncology doctor Subrahmanyeswararao గారికి, అలాగే associate director and academics director Shrimati Kalpana Ranganath గారికి, సిఇఓ రవికుమార్ గారికి, మిగతా డాక్టర్స్ అందరికీ, సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాకు వెన్నుముక వెన్నుముకగా ఉంటున్న ఆసుపత్రికి ఎంతోమంది దాతలతో సమానంగా ఇందాక సుబ్రహ్మణ్యేశ్వరరావు చెప్పినట్టు మేము చేస్తున్న మంచి పనులను అది వాటిని ప్రచురించి దా ప్రజల్లో ఒక అవగాహన తీసుకొచ్చి, అలాగే ఎటువంటి అటు కేసులు అటువంటి ఉంటే మా దృష్టికి తీసుకొచ్చే మా మీరందరూ పాత్రికేయ సోదరులు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషమైన దినం. ఈరోజు కాదు, ఎన్నో సందర్భాల్లో ఇలాంటివి జరుపుకోవడం జరిగింది. మనం మహోన్నత విజయాలు సాధించాలంటే, అత్యున్నత శిఖరాలు శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకృత దీక్ష పూనాలి. మరి వాళ్ళ మనం ఎన్నో సందర్భాల్లో చెప్పినట్టు, అంటే మరి మేము మంచి చేస్తున్న సందర్భాల్లో, అలాగే మంచి చేయమని మీరు చెప్పి పరోక్షంగా మా చేయించిన సందర్భాల్లో అయితేనేమి ఇలా కలుసుకోవడం జరిగింది. అటువంటిది ఈరోజు మరి ఎన్నో అవార్డులు ఇంతకుముందు మన ఆసుపత్రికి రావడం జరిగింది, మన ఆసుపత్రిని ఎంపిక చేయడం జరిగింది. అలాగా అలాగే ఇప్పుడు ఆ పరంపరలోనే ఇవాళ మన ఆసుపత్రికి కొన్ని అవార్డులు అవార్డులు అంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రశంసించి చేసిన కార్యక్రమ కార్యక్రమాలన్నింటినీ ఒక ట్రస్ట్ ఆసుపత్రి అయింది, ఒక no law no profit no loss ఒక చారిటీ హాస్పిటల్ అయ్యింది, చారిటీ చేస్తున్న ఆసుపత్రి ఉండి వెన్ను తట్టి మమ్మల్ని ప్రోత్సహించడంగా మేము భావిస్తాం. సో అలా ఎన్నో అవార్డులు ఇంతకుముందు, ఇప్పుడు మనకి Top Gallant Media and Research Private Limited వారు మన ఆసుపత్రిని most trustworthy surgical oncology ఆసుపత్రిగా, అంటే top gallant two thousand twenty, అలాగే కోవిడ్ వారియర్స్ టూ థౌజండ్ ట్వంటీగా మన ఆసుపత్రికి ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈ కోవిడ్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా డాక్టర్లు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి, అందరూ కూడా అహర్నిశలు రేయింబవళ్ళు కూడా కష్టపడి ఎవరిని కూడా కాదనకుండా కోవిడ్ పేషెంట్స్ని కూడా మన ఆసుపత్రిలో ట్రీట్ ట్రీట్ చేయడం జరిగింది. నిర్విరామంగా నిరా నిరాటంకంగా వాళ్ళ సేవలను అందజేయడం జరుగుతుంది.
ఎవరు అలాగే ఇక్కడ సిబ్బందికి కూడా వాళ్ళకి ఏదైనా కోవిడ్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉచితంగా వాళ్ళకి వైద్యం అందజేయడం జరుగుతుంది జరుగుతుంది. ఇప్పటిదాకా సుమారుగా మూడు వేల రెండు వందల మంది కోవిడ్ పేషెంట్స్ని మన ఆసుపత్రిలో ఈ కోవిడ్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఉన్న వాళ్ళని ఐసోలేషన్లోకి పంపించడం, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు సరైన తర్వాత వాళ్ళ ఇమ్యూనిటీ పెరిగాక వాళ్ళకు క్యాన్సర్ వైద్యం అందించడం అయితేనేమి, ఎన్నో రకరకాల ఇంతకుముందు కూడా పైన క్యాన్సర్తో మీకు చెప్పాను, అందరికి చెప్పడం జరిగింది. ఒక అమ్మాయి రావడం, ఎన్నో ఆసుపత్రులు నిరాకరిస్తే చేయడానికి మరి ఇక్కడ మా ఈ బసవతారకం సహాయ నిధి నుంచి ఆ డబ్బుతో మూడు కోట్ల రూపాయలు అక్కడ జమ చేయడం జరిగింది ఆ సహాయ నిధిలో. అందులో నుంచి ఆవిడకి మరి పూర్తిగా ట్రీట్ చేసి మరి ఎన్నెన్నో ఇబ్బందులు ఎదురైనా ఆవిడికి పేషెంట్గా వాటిలన్నింటినీ అందరి డిపార్ట్మెంట్స్ అప్రమత్తంగా ఉండి కంటికి రెప్పల కనుపాపల ఆవిడ కాపాడుకుని ఇవాళ ఎంతో ఆరోగ్యంగా ఆవిడ తన ఊరిలో ఎంతో హాయిగా జీవిస్తుంది. ఆవిడ ఎన్నో రిస్కులు ఫేస్ చేసాం. మరి ఆవిడకి అప్పుడు కరోనా పాజిటివ్ రావడం జరిగింది. మళ్ళీ ఆవిడ ఐసోలేషన్లో పెట్టి నెగిటివ్ వచ్చేదాకా మళ్ళీ ఇన్ఫర్మే బ్రెయిన్లో ఆవిడకి దానికి సంబంధించిన ఇన్ఫెక్షన్ రావడం జరిగింది. మళ్ళీ ఆవిడకి మళ్ళీ ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ ఆవిడకి కోమాలోకి వెళ్ళడం, మళ్ళీ ఐసీయూ యూనిట్ వాళ్ళు అనస్థీషియా వాళ్ళు ప్రతి నిమిషం కూడా మానిటరింగ్ చేస్తూ చివరికి ఆవిడ కోమా నుంచి బయటికి తీసుకురావడం, వాళ్ళు ఎంతో హాయిగా వాళ్ళ సంతోషంగా ఆవిడ బతుకుతారంటే. అలాగే మన ఆసుపత్రికి మన ఇవాళ pan India the week మానస రీసెర్చ్ హెల్త్ కేర్ సర్వే వాళ్ళు ఇవాళ మన ఆసుపత్రిని అంటే దాంట్లో చాలా నిష్ణాతులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు, సెంట్రల్ మినిస్టర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళందరూ కలిసి మన ఆసుపత్రిని మన దేశంలోనే ఆరవ ఉత్తమ క్యాన్సర్ హాస్పిటల్గా వాళ్ళు మన ఆసుపత్రిని ఎన్నిక చేయడం జరిగింది, అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే ఆసుపత్రి ఇవన్నీ పారామీటర్స్ ఉంటాయి చాలా. ఆ పారామీటర్స్ అన్నింటినీ మనం మన ఇక్కడ డాక్టర్లు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి వాళ్ళందరూ ఆ పారామీటర్స్కి వాళ్ళు రీచ్ అయ్యి ఆసుపత్రికి ఆ గుర్తింపు తెచ్చినందుకు డాక్టర్లకి, సిబ్బందికి అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ పారామీటర్స్ ఉంటాయి, ఆరు పారామీటర్స్ ఉంటాయి. ఒకటి ఒకటేమో బేసిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీసు, దాని తర్వాత పేషెంట్ కేర్ ఉంటుంది, దాని తర్వాత హెల్త్ హాస్పిటల్ ఎన్వైరన్మెంట్ ఉంటుంది, అలాగే పేషెంట్ అంటే అంటే టోటల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, డాక్టర్స్ కాంపిటెన్సీ ఉంటుంది, అలాగే రీసెర్చ్ అండ్ ఆ డిపార్ట్మెంట్ కూడా. ఇవన్నీ పరిశీలించాక ఎన్ని పారామీటర్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు రెండు వేల ఇప్పుడు మన ఒకప్పుడు రెండు వేల పదకొండులో అనుకుంటా, రెండు వేల పదకొండులో మనం పదమూడు స్థా పదకొండు స్థానంలో ఉన్నాం. దాని తర్వాత పద్నాలుగులో మళ్ళీ పద్నాలుగో స్థానానికి వెళ్ళాం. మళ్ళీ రెండు వేల పదిహేడులో తొమ్మిదో స్థానానికి వచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో ఏడో స్థానానికి వెళ్ళాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏడో స్థానానికి వెళ్ళాం. ఇవాళ మనం ఆరో స్థానానికి వచ్చాం. ఇవాళ నా నెక్స్ట్ గోల్, మా అందరి గోల్, నా నా గోల్ కాదు, ఆయన చెప్పారు ఇక్కడ అందరూ ఒక వసుదైక కుటుంబంలో తరతమ భేదం లేకుండా అందరూ కలిసి పనిచేసే ఒక సంస్కారం. నేను నిన్ననే షూటింగ్లో కూడా ఒక డైలాగ్ ఉంది, నిన్నే ఇన్స్టిట్యూషన్ మా అదే గీతం ఇన్స్టిట్యూషన్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ ఒక డైలాగ్ అంటే సినిమాకి చేసే పనులకి ఎంత దగ్గర పోలుకలు ఉంటాయంటే అక్కడ చెప్పడం జరిగింది. కేవలం ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం గొప్ప కాదు, ఆ తీసుకెళ్ళి దాన్ని బయటికి ఆ సంస్కారాన్ని ఆ సమాజంలో మేలుకొల్పడం, దాన్ని క్రియేట్ కల్టివేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాగే ఇక్కడ ఎవరు కూడా మొదటి నుంచి ఆసుపత్రి తమ తమ భేదం లేకుండా అందరూ కూడా ఒక వసుదైక కుటుంబంలో అందరూ కలిసి పని చేస్తున్నారు కాబట్టి ఇవాళ ఇది సాధ్యమైంది. అలాగే మన సిఇఓ గారు కూడా హ్యాట్స్ ఆఫ్ టు మన సర్జికల్ డిపార్ట్మెంట్ సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, ఆయన డిపార్ట్మెంట్కి, ఆయన యూనిట్కి, అలాగే డాక్టర్ సిఇఓ ప్రభాకర్ రావు గారు కూడా అదే అంటే best utmost contribution and medical care అన్నది టాప్ గ్యాలెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవైకి. అలాగే Telangana health care leadership award కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది రెండు వేల వ్యక్తిగతంగా. సో వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పీడబ్ల్యూసి అని ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, అంటే it's it's Cooper Waters Price Coopers Price Waters Cooper అని it's an auditing company మాట. అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ దీంట్లో మరి ఒక ట్రస్ట్ హాస్పిటల్ అయ్యింది ఇవాళ ఈ ఆసుపత్రి ఎంత సక్సెస్ఫుల్గా, అంటే నేను చెప్పాను నో ప్రాఫిట్ నో లాస్ అని, ఇంత సక్సెస్ఫుల్గా ఆసుపత్రి ఎలా నడపగలుగుతున్నారు, ఎలా వాళ్ళు సేవ అంత మంచి సేవలు అందించగలుగుతున్నారు అని మన మీద ఒక పరిశోధన చేసి చేయబోతున్నారు. చేసి ఆ టీం వచ్చి చేసి ఆ రిపోర్ట్స్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చి మరి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితేనేమి, చారిటీ హాస్పిటల్స్ అయితేనేమి ఎలా వాళ్ళు నడుచుకోవాలి ఎలా వాళ్ళ సేవల్ని అందరికీ అందించాలి, అవగాహన కానివ్వండి, లేకపోతే నిరుపేదలకు అతి తక్కువ వాళ్ళు మేము అందిస్తున్నాం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అతి తక్కువ ధరకి వైద్యాన్ని వాళ్ళ ప్రతి రోగికి అందిస్తున్నారు. కాబట్టి ఎలా అది మనం మిగతా ఆసుపత్రులు కూడా అందించగలం అందించగలం దానిపై వాళ్ళ పరిశోధనకు మన దగ్గర రాబోతున్నారు. సో ఇలా కేవలం లాభాపేక్షతో కాకుండా ఇక్కడ ఏదైతే ఆశయంతో ఆనాడు నాన్నగారి ఆసుపత్రిని స్థాపించారో, ఒక మిషను, ఒక ఒక మిషన్, ఒక విజన్ ఏదైతే చెప్పానో అంతర్జాతీయ ప్రమాణాలతో ఇందాక సీఈఓ గారు చెప్పారు, సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు కూడా చెప్పారు, మెడికల్ డైరెక్టర్ గారు, మా సీఈఓ గారు, ఏ ఎక్విప్మెంట్ ఉన్నా కూడా ఏది ఆధునికమైన ఏవైతే ఈ మనకి మా పరికరాలు ఉన్నాయో వాటిలన్నిటి కూడా మరి సమకూరు తీసుకొచ్చి ఆసుపత్రిని ఏదైతే రోగుల్లో కూడా అవగాహన పెరిగింది, వాళ్ళలో కూడా పేషెంట్స్లో కూడా ఎంతో అవగాహన పెరిగింది. వాళ్ళ అవగాహనకి అలాగే అంతర్జా అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా అన్ని పరికరాలను తీసుకొచ్చి అధునాతనమైన పరికరాలను తీసుకొచ్చి పేషెంట్కి వాళ్ళ వైద్యం వైద్యం అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆసుపత్రి ఇంత బాగా నడుస్తున్నందుకు కారణభూతులైన ఒకటి దాతలు, మేము అందిస్తున్న సేవలకి వాళ్ళకి వాళ్ళు ఎంతో స్ఫూర్తి చెంది, ఏ స్ఫూర్తితో అయితే ఆసుపత్రి నడుస్తుందో, ఎన్టీ రామారావు గారు ఒక బసవరామ తారకం గారి స్ఫూర్తితో ఆసుపత్రి నడుస్తుందో, ఏ కోడెల శివప్రసాద్ గారు, ఏ పోలవరపు తులసి గారు, ఏ ఎంబీబీఎస్ మూర్తి గారు, ఏ వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ స్ఫూర్తితో ఆసుపత్రి నడుస్తుందో, అలాగే అంత దాతలు, వాళ్ళ బ్యాంకర్స్ అయితేనేమి, మా బ్యాంకర్స్ ప్రభుత్వాలు అయితేనేమి, వాళ్ళందరూ కూడా మేము చేస్తున్న సేవలకి, వాళ్ళు అందిస్తున్న సహాయ సహకారాలకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి మీరు కూడా అవగాహన తీసుకొస్తున్నందుకు మా ప్రోగ్రాంలన్నీ ప్రింట్ మీడియా ద్వారా లేకపోతే మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళలో ఒక అవగాహన పెంచి, మా మేము ఎలాగైతే అవగాహన మా దగ్గర మొబైల్ క్లినిక్ ఉంది, దాన్ని ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా మమ్మల్ని పంపించడం జరుగుతుంది. అండ్ అంటే అందులో నేను చెప్పినట్టు ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, ఎందుకంటే మన డిజిటల్ మ్యామోగ్రఫీ ఉంది, మ్యామోగ్రఫీ ఉంది దాంట్లో ఎక్కడ లేదు, మన దేశంలోనే ఎక్కడ ఈ మొబైల్ క్లినిక్లో లేదు. అలాగే అల్ట్రాసౌండ్ ఉంది, అలాగే ఒక ఎక్స్రే ఉంది. సో అలాగే మీరందరూ కూడా అందిస్తున్న సమాజానికి మాతో పాటు పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ మరి ఎన్నో ఘన విజయాలు ఇట్లా ఇంకెన్నెన్నో సేవలు అందించాలి. ఆ ఆ సేవలే మాకు తృప్తి. ఆ తృప్తితో, ఆ స్ఫూర్తితో ఎన్నో రకాల స్ఫూర్తులు, ఎన్నో పేర్లు చెప్పాను ఎంతోమంది. ఆ స్ఫూర్తితో ఈ ఆసుపత్రి ఇంకా అందరి సహాయ సహకారాలతో ఈ ఆసుపత్రి ముందు ముందు ఇంకా ఎన్నో సేవలు ఇంకెంతో ఎంతోమందికి అందించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ, print print and electronic media అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే నా డాక్టర్లకి, నా అడ్మినిస్ట్రేషన్, మా ట్రస్టీలు అయితేనేమి, అలాగే మా డాక్టర్లు అయితేనేమి, నాన్ మెడికల్ సిబ్బందికి అయితేనేమి, నర్సింగ్ వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళందరూ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.